హాయ్ అండి, ఈరోజు థర్స్డే. ఈరోజు చాలా మంచి రోజు, అమావాస్య. అండ్ ఈరోజు వచ్చేసి శనిదేవుడిది పుట్టినరోజు అనమాట. ఈరోజు మనం శివాలయంకి వెళ్ళేసి శనికి తైలాభిషేకం చేసి కేజీ నువ్వులు దానం ఇస్తే చాలా మంచిది. అండ్ నిమ్మకాయ పులిహోర అంటారు కదా, మా సైడ్ అయితే చిత్రాన్నం అని అంటాము. అది కనుక మీరు పంచితే కనుక ఇంకా చాలా మంచిదంట. మీకు కుదిరితే కనుక ఖచ్చితంగా చేయండి. అండ్ దాంతోపాటు రావి చెట్టు కింద పిండి దీపాలు వెలిగిస్తే కూడా చాలా మంచిది. అండ్ సో దానికోసమని అమ్మ పులిహోర ప్రిపేర్ చేస్తున్నారు, అదే చిత్రాన్నము. That's it. ఇలాగ పూజ కోసమని మా అమ్మ ముందే ఇలాగ పూలు తెచ్చేసుకొని కట్టేసుకున్నారు. అండ్ మార్నింగ్ మార్నింగే ఇలా గడప దగ్గర పసుపు పూసేసి ముగ్గేసి దీపాలు పెట్టేశారనమాట. నేను లేచేపాటికి ఆల్రెడీ ఇలాగ పూజ గదంతా సిద్ధం చేసేసారండి, పూలన్నీ పెట్టేశారు. ఓన్లీ పూజ చేసేది ఒక్కటే అనమాట. అండ్ then ప్యారలల్గా చిత్రాన్నం చేయాలనేసి ఇక్కడ చిత్రాన్నం కానీ ప్రిపేర్ చేస్తున్నారు. కొంతమంది నిమ్మకాయ పులిహోర అని అంటారు, మా సైడ్ అయితే చిత్రాన్నం అంటారు. ఈ ప్రాసెస్ చాలా ఈజీ. ఆయిల్ వేసుకొని ఆవాలు, ఉద్దిబ్యాలు, శనగబ్యాలు, శనక్కాయలు బాగా వేయించిన తర్వాత కరివేపాకు, ఎండుమిరపకాయ అండ్ పచ్చిమిరపకాయ పేస్ట్ వేసి ఉప్పు పసుపు వేసి పచ్చి వాసన పోయేంత వరకు వేయించి రైస్లో కలిపేసుకొని అండ్ then దీంట్లో మెయిన్ వచ్చేసి నిమ్మకాయ అండ్ కొత్తిమీర అవి వేస్తే చాలా టేస్ట్ ఉంటుందండి. అవి వేసేసుకొని బాగా కలిపేసుకుంటే టేస్టీ టేస్టీ చిత్రాన్నం అయితే రెడీ అనమాట. అండ్ ఇలాగ చిత్రాన్నం అంతా కలిపేసుకున్నాక ఫస్ట్ అండ్ then ఇంకా స్వీట్ పొంగల్ కూడా చేశారండి. అది అయితే ఆల్రెడీ బాక్స్లోకి పెట్టేశారు, అందుకే ఇక్కడ కొంచెమే కనిపిస్తుంది బాక్స్లోకి. ఎందుకంటే టెంపుల్కి వెళ్తున్నప్పుడు టెంపుల్ కూడా తీసుకు వెళ్ళాలనేసి అలా తీసి పెట్టారనమాట. టేస్ట్ అయితే చాలా బాగుంది. అండ్ then ఇంట్లో పూజ చేసేసుకోవాలనేసి ఇంకా మేము పూజకైతే కూర్చున్నాము. ఫస్ట్ ఇలాగ దీపాలన్నీ వెలిగించేసి సంకల్పం చేసుకొని పూజ అంతా కంప్లీట్ అయిపోయాక టెంపుల్కి అయితే వెళ్ళామండి. టెంపుల్ కూడా వెళ్ళేసి అక్కడ ప్రసాదం ఇచ్చేసి ఈరోజైతే మా డే అలా గడిచిపోయిందనమాట. అండ్ then ఇంటికి వచ్చాక సేమ్ అదే చిత్రాన్నము అండ్ then sweet pongal ఉంటుంది కదా, అదైతే తినేసాము. అండ్ మీ డే ఎలా గడిచింది, ఎలా చేసుకున్నారు అనేది నా కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే please do like, share and subscribe to my channel JC Roopa vlogs. Okay, bye.